ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా తెలంగాణలో విద్యార్థులకు సంబంధించి స్కూళ్లకు సెలవులు అనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ 16 జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాతావరణ శాఖ ముందుగా నుంచి అంచనా వేస్తున్న ప్రకారమే మెంతా తుఫాను బీభత్సం చూపిస్తుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో అల్లకల్లోలం సృష్టించిన తుఫాను ఇప్పుడు తెలంగాణపై తన ప్రభావాన్ని అయితే అంతకంతకు చూపిస్తుంది. గత 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో విరుచుకుపడిన మెంతా తుఫాన్ ఇప్పుడు తెలంగాణలో విధ్వంసం సృష్టిస్తుంది. కోస్తా ఆంధ్ర తూర్పు జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుచున్నాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. మొదట తుఫాను ఛత్తీస్గఢ్ వైపు వెళ్తుందని అంచనా వేసినా అది మార్గం మార్చి ఉత్తరాంధ్ర తెలంగాణ సరిహద్దుల మీదుగా దక్షిణ ఛత్తీస్గఢ్ వైపు కదులుతుంది. ఈ మార్పు వల్ల ఉత్తర దక్షిణ తెలంగాణ జిల్లాల్లో తీవ్రమైన ప్రభావం అయితే కనిపించాయన్నమాట. తెలంగాణలో బుధవారం రాత్రి నుంచి వర్షాలు ఆగడం లేదు. వరంగల్, హన్మకొండ, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, జనగామ, అదేవిధంగా మహబూబాద్, నల్గొండ, సూర్యాపేట జిల్లాలో వర్షం బీభత్సంతో వణికిపోతున్నారు. అయితే వాగులు పొంగుతున్నాయి. అదేవిధంగా కొన్ని చోట్ల ఇల్లు, చెట్లు కూలిపోయాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. బుధవారం సాయంత్రానికి తుఫాను వాయుగుండంగా బలహీనపడి వాతావరణ శాఖ ప్రకారం గురువారం పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగనున్నాయన్నమాట. ఇక భారీ వర్షాల కారణంగా ముఖ్యంగా ములుగు, వరంగల్, జనగామ, కరీంనగర్, హన్మకొండ, జయశంకర్ భూపాలపల్లి, సిద్దిపేటలో అన్ని విద్యా సంస్థలకు సెలవులు అయితే ప్రకటించారనమాట. వాగులు ఉధృతంగా ప్రవహించడంతో రహదారులు దెబ్బతిన్నాయి. రైళ్లు నిలిపివేశారు, కొన్నింటిని దారి మళ్లించారు. శ్రీశైలం హైవేలో డిండివాగు పొంగి రోడ్డులో కొట్టుకోపోవడంతో హైదరాబాద్ శ్రీశైలం రూటు వాహనాలు అయితే మళ్లించారనమాట. అదేవిధంగా వాతావరణ హెచ్చరికలతో ప్రకారం గోదావరి పరివాహక ప్రాంతంలో ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, కరీంనగర్, సిద్దిపేట, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, మెదక్ జిల్లాల్లో, పెద్దపల్లి జిల్లాలకు సంబంధించి వరద ప్రమాదం అయితే ఉందన్నమాట. ప్రాజెక్టు చెరువులు పొంగి పొరుతున్నాయి కాబట్టి వరంగల్, హన్మకొండ జిల్లాలకు మరో 24 గంటల పాటు రెడ్ అలర్ట్ అనేది కొనసాగుతుంది. పర్వతగిరిలో 34.8 సెంటీమీటర్లు, రేబర్తిలో 17.4 సెంటీమీటర్లు, దుల్మిటిలో 15.9 సెంటీమీటర్ల వర్షం అయితే నమోదు అవుతుందన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి వరంగల్, జనగామ, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారన్నమాట. అధికారులు ప్రజలకు ఇళ్లలోనే ఉండండి, వాగులు వంకలు దగ్గరికి వెళ్ళకండి అని హెచ్చరిస్తున్నారు.